Hi viewers, welcome to NAVTECH SOLUTION. మీకు ఈరోజు ఎంఎస్ వర్డ్లో ఈజీగా పని చేసుకోవడానికి ఒక ముఖ్యమైన ట్రిక్ ఉందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ డాటా వర్డ్ ఫైల్లో ఎంటర్ చేసి ఉన్నది. దీనిని మనం ఎడిట్ చేయాలంటే ఏం చేస్తామండి, ఇక్కడ ఉన్న పైన ఏవైతే home button, insert button, page layout button వీటిని యూజ్ చేసుకుంటా వీటిని మనము ఎడిట్ చేసుకుంటాం. అయితే వీటిని ఎడిట్ చేసుకోవాలంటే మనకు షార్ట్ కట్ కీస్ ఉంటాయి కీబోర్డ్ మీద. మరి షార్ట్ కట్ కీస్ అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే చాలామందికి కూడా ఈ షార్ట్ కట్ కీస్ అనేది తెలియదు. తెలియక ఏం చేస్తున్నట్టు గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. ఆ గూగుల్లో సెర్చ్ చేసి వీటిని షార్ట్ కట్ కీస్ ద్వారా వీటిని మాడిఫై కానీ చేంజ్ కానీ చేసుకుంటారు. అయితే ఈ షార్ట్ కట్స్ని మనము ఈ గూగుల్ ద్వారా సెర్చ్ చేయడం కంటే మనమే వర్డ్లోనే ఈ షార్ట్ కట్స్ని ఆటోమేటిక్గా మనము తీసుకోవడం ఎలా అనేది ఈరోజు చూపెడతాను. మీకు ఎంఎస్ వర్డ్లో చూసినట్లయితే మీరు కీబోర్డ్ మీద ALT+F8 అని క్లిక్ చేయండి. ALT+F8 అని క్లిక్ చేయండి. చేయగానే మీకు ఇక్కడ మైక్రోస్ అనే ఒక బాక్స్ వచ్చింది చూసిర్రా. ఈ మైక్రోస్ అనే బాక్సులో కింద ఇక్కడ చూడండి మైక్రోస్ ఇన్ ఉంది కదా, దీంట్లో వర్డ్ కమాండ్స్ అని ఉంటుంది. ఈ వర్డ్ కమాండ్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే దీంట్లో చాలా కూడా ఏంటంటే ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. మనకు కావాల్సింది ఏంటంటే లిస్ట్ కమాండ్ అని ఉంటుంది. దీంట్లో LIST అని కొట్టండి. లిస్ట్ కమాండ్ అని కొట్టగానే మనం చూడండి ఇక్కడ లిస్ట్ కమాండ్ని క్లిక్ చేసుకున్నాము. ఇక్కడ రన్ అనే బటన్ ఉంటుంది. ఆ రన్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత లిస్ట్ కమాండ్స్లలో create a new document which list current keyboard settings all word commands అని ఉన్నది. మనకు కరెంట్ కీబోర్డ్ సెట్టింగ్స్ అనే దాని మీద బబుల్ మీద బ్లింక్ చేసి ఓకే అనే బటన్ క్లిక్ చేయండి. చేయగానే మీకు ఎంఎస్ వర్డ్లో మనం యూజ్ చేసే ఏవైతే షార్ట్ కట్ కీస్ ఉంటాయో అవన్నీ కూడా ఇట్లా వర్డ్లో వచ్చేసాయండి. ఇలా వచ్చిన తర్వాత మనము మనకు కావాల్సిన షార్ట్ కట్ కీని వెతుక్కొని దాని ఆధారంగా మనము షార్ట్ కట్స్ను ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.